హలో అండి, నమస్తే నమస్తే. Welcome to my channel Follow My Thoughts. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే Please subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో నేను శ్రీ సూర్య భగవానుని పాట పాడి వినిపించబోతున్నానండి. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. పోడుస్తు బాలుడు పొన్న పువ్వు ఛాయా, పొన్న పువ్వు మీది పొగడంపు పొడి ఛాయా. ఉదయిస్తు బాలుడు ఉల్లి పువ్వు ఛాయా, ఉల్లి పువ్వు మీది ఉసరంబు పొడి ఛాయా. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. గడియెక్కి బాలుడు కంబ పువ్వు ఛాయా, కంబ పువ్వు మీది కడియంబు పొడి ఛాయా. మధ్యాహ్న బాలుడు మల్లె పువ్వు ఛాయా, మల్లె పువ్వు మీది మంకెన్న పొడి ఛాయా. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మూడు దాముల వాడు ములగ పువ్వు ఛాయా, ములగ పువ్వు మీది ముత్యంబు పొడి ఛాయా. అస్తమించెడివాడు ఆవ పువ్వు ఛాయా, ఆవ పువ్వు మీది అద్దంబు పొడి ఛాయా. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. వాలుతూ బాలుడు వంగ పువ్వు ఛాయా, వంగ పువ్వు మీది వజ్రంబు పొడి ఛాయా. గ్రుంకుతూ బాలుడు గుమ్మడి పూఛాయా, గుమ్మడి పూ మీద కుంకుమ పొడి ఛాయా. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఈ పాట మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.